ఈ సంఘటన రెండు వేల ఒకటిలో జరిగింది. అడవికి దగ్గరలో డ్యామ్ కన్స్ట్రక్షన్లో వర్క్ చేస్తున్న నా ఫ్రెండ్ని కలవడానికి వేరే ఊరు వెళ్ళాను. అది చాలా పల్లెటూరు. అప్పటికే ఆ ఊరికి ఇంకా కరెంట్ సప్లై కూడా లేదు. ఆ ఊరికి ఇంతకుముందు ఒకసారి నేను వచ్చాను. ఆ ఊరి వైపు వెళ్ళే రోడ్డు చేరుకోవడానికి కొన్ని గంటల పాటు బస్ జర్నీ చేయాలి. ఆ రోడ్డు అంతా గతుకులతో కొన్ని సంవత్సరాల క్రితం వేసిన రోడ్డు. అటు ఇటు కాలువ ప్రవహిస్తుంది. ఆ రూట్లో పొద్దున్న సాయంత్రం మాత్రమే బస్ తిరుగుతుంది. బస్ దిగాక ఆ పల్లెని చేరుకోవడానికి పొలాల గుండా నాలుగు కిలోమీటర్లు నడవాలి. ఆ రోజు నేను బస్ దిగేసరికి అర్ధరాత్రి అయింది. పొలాల్లోంచి నడవడం స్టార్ట్ చేశాను. అది పౌర్ణమి కావడం వల్ల లైట్ అవసరం లేకుండానే నేను నడుచుకుంటూ వెళ్తున్నాను. చాలాసేపు బస్ ప్రయాణం వల్ల అలసిపోయి బాగా దాహంగా అనిపించింది. దగ్గరలో నుయ్యి కనపడితే నీళ్లు తాగడానికి వెళ్ళాను. నీళ్లు తాగి వెనక్కి వస్తుంటే ఎక్కడో దూరం నుంచి ఏడుపు వినిపించింది. నేను ఊరివైపు నడిచే కొద్దీ ఆ ఏడుపు నాకు ఇంకా ఇంకా దగ్గరగా వినపడుతుంది. కొంచెం దూరం నడిచాక చంద్రుని వెలుగులో నేను ఎప్పుడూ చూడనంత పెద్ద చెట్టు కనిపించింది. ఇప్పుడు నాకు ఆ ఏడుపు బాగా దగ్గరగా వినపడుతుంది. ఆ చెట్టు కింద ఒక స్త్రీ తల మోకాళ్ళ మధ్యలో పెట్టుకుని ఉబ్బిపోయిన కళ్ళతో నా వైపే చూస్తుంది. ఇంత రాత్రి ఇలాంటి చోట ఒక స్త్రీ ఉండడం చూసి నాకు భయం వేసింది. ఆ స్త్రీని చూస్తే నేను వెళ్తున్న పల్లెకి చెందిన దానిలాగా అనిపించింది. తప్పిపోయారేమో అనుకుని నేను కొంచెం దగ్గరికి వెళ్ళాను. డిమ్గా ఉన్న చంద్రుని కాంతిలో కూడా ఆవిడ కూర్చున్న చోట ఇంకా కాళ్ళ దగ్గర రక్తం నాకు స్పష్టంగా కనబడుతుంది. ఇంత రాత్రి వేళ ఇక్కడ ఏం చేస్తున్నావు అని అరిచాను. ఆవిడ ఏ సమాధానం చెప్పలేదు. నా వైపే తీక్షణంగా చూస్తుంది. నేను మళ్ళీ ఇక్కడ ఏం చేస్తున్నారని అరిచాను. ఆవిడలో ఏ చలనం లేదు. నా కళ్ళల్లోకి చూస్తూ
నాకు నాకు బ్రతకాలని ఉంది. నా కొడుకుని బ్రతికించుకోవాలని ఉంది.
అంది. పెదాలు కదలలేదు. కానీ నాకు గంభీరమైన గొంతు మాటలు వినిపించాయి. ఆ మాట వినగానే నాకు తెలియకుండానే నా కాళ్ళు ఊరివైపు పరుగులు తీశాయి. ఒక మైలు దూరం ఆపకుండా పరిగెత్తుతూనే ఉన్నాను. ఊరికి చేరుకుని ఒక గుడిసె ముందు సొమ్మసిల్లి పడిపోయాను. ఆ షాక్ నుంచి నాకు కోలుకోవడానికి రెండు రోజులు పట్టింది. తర్వాత అడిగితే ఊర్లో కడుపుతో ఉన్న స్త్రీ చనిపోతే వాళ్ళను కాల్చరు, పూడ్చరు, ఊరికి దూరంగా అలా వదిలేయడం వాళ్ళ ఆచారం అని చెప్పారు.